ఇంకా పెట్టి లోన్ తీసుకున్నారు. తర్వాత ఆ ల్యాండ్ ఏమైతే రెండు వేల పదిహేనులో ల్యాండ్ అమ్మేశారు. అతను అమ్మేటప్పుడు లోన్ కట్టలేదు. ఇంకా దానికి ఓటీఎస్ ప్రాసెస్ ఉంది, ఓటీఎస్లో ఉందని మేము ఇన్ఫార్మ్ చేశాము. అతను చాలాసార్లు నేను రిక్వెస్ట్ చేసినా అతను లోన్ కట్టలేదు.
చాలా మంది రైతులలో పొలాలలో పెట్టారు కదా, అందరు ఎర్ర జెండాలు వాతాడు. మీకు ఎప్పుడైనా చెప్పారు ఎవరైనా ఎక్కడ ఉంది ఉందా జీవో ఉందా?
సార్, పై పై అధికారుల ఆదేశానుసారమే మేము వాడుతున్నాం సార్.
ఆహా కాదు, ఎక్కడ ఎవరు చెప్పింది నీకు ఎర్ర జెండాలు వాతాల ఫ్లెక్సీలు పెట్టాలని చెప్పి?
సార్, పై అధికారుల
నేను పొద్దున సెవెంటీ థౌసండ్
ఆహా, మీకు ఎవరు చెప్పిండ్రా?
ఆదేశాల ప్రకారం పై అధికారుల ఆదేశాల ప్రకారం
కట్టినా, మళ్ళీ ఆత్మ నువ్వెందుకు మళ్ళీ వచ్చి కట్టినావు?
నువ్వు ఎట్లా ఆల్రెడీ నేను లక్ష రూపాయలు కట్టిండు, నీకు ఎవరు చెప్పిండ్రు?
నేను సెవెంటీ థౌసండ్ వచ్చి కట్టినా.
సార్, పై అధికారుల ఆదేశాల ప్రకారమే చేశాం సార్.
రైతులను పరువు తీయాల్సిన అవసరం ఏముంది నీకు? నీకు ఎవరు చెప్పిండ్రు? ఏ అధికారి చెప్పిండు జెండాలు వాతాలని చెప్పిండ్రా?
పై అధికారుల ఆదేశం సార్, పై సార్ చాలాసార్లు రిక్వెస్ట్ చేశాం కాబట్టి అతను కట్టలేడు.
ఏమో వాళ్ళ మన దొంగలా వాళ్ళు ఏమో స్మగ్లర్లు పారిపోవడానికి ఉన్నారు, గ్రామాల్లో ఉన్నారు కదా.
పై అధికారుల
ఇప్పుడు ఇప్పుడు ఆత్మహత్య
కడతారని
ఆదేశాల ప్రకారమే చేశాం సార్.
చేసుకోవాలి, ఆత్మహత్యలు చేసుకోమంటావా?
చెప్తారు, పంటలు పండలే కడతా అని చెప్తుండ్రు.
నీ గురించి ఆత్మహత్య చేసుకోవాలి ఇప్పుడు?
అంటే ఇప్పుడు సావమని చెప్తారా? నువ్వు అట్లనే అందరి దగ్గర వసూలు చేస్తావా?
జెండాలు పోతే ఆత్మహత్య చేసుకోమంటావా?
వ్యాపారస్తుల దగ్గర వసూలు చేస్తున్నావా?
నేను పొద్దున సెవెంటీ థౌసండ్ కట్టిన ఆపుతామంటే ఆపలేవు నువ్వు.
పై అధికారుల ఆదేశం ప్రకారమే
బాగా దౌర్జన్యం
ఇప్పుడు నీ దగ్గర
చేశాం సార్ మేము.
చేస్తున్నావు నువ్వే.
ఇంకా రైతుది నీ దగ్గర పొలం ఉంది, ఇంకా వేరే వాళ్ళైతే ఏం లేకుండా ఇచ్చిన రుణాలు ఉన్నాయి కదా.
అవు,
సార్, పై అధికారుల ఆదేశం ప్రకారం
పై అధికారులు కాదా ఉండేది నువ్వు ఇక్కడ?
నేను పై అధికారులు
పై పై అధికారులు ఎవరున్నారు? పై అధికారులు ఎవరున్నారు నీకు? అంటే రైతు చచ్చిపోయినా పై అధికారు వస్తాడా? చెప్పాయా నీకు ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు జెండాలు వాతమని ఎవరు చెప్పారు? ఫ్లెక్సీలు ఎవరు పెట్టమన్నారు నిన్ను?
సార్, పై అధికారుల ఆదేశం
పై అధికారి చూపి, నీ జీవో చూపియా,
ఏ
జియో
నువ్వు జీవో చూపియు. నీకు నీకు ఆర్డర్స్ ఏవి చూపించి చూపి, నీకు చూపియ్యా. నీకు ఇచ్చిన ఆర్డర్స్ ఇచ్చారు కదా.
ఫామ్ ఫామ్ ఎయిట్ నైన్ ప్రకారం
కాదే జెండాలు వాతమని పెట్టారు, నీకు ఆర్డర్ చూపి, నాకు ఆర్డర్ చూపి నాకు.
సార్, పై అధికారుల ఆదేశం ప్రకారమే వాడతాం సార్ మేము.
ఆదేశం అంటే నువ్వు ఇక్కడ ఉండేది నువ్వు, ఫీల్డ్ లో ఉండేది నువ్వు.
ఓకే.
రైతులు ఇబ్బంది పెడితే నీకేమొస్తుంది? మేము ఒకటే అడుగుతున్నాం, నీకు ఎవరు చెప్పిండ్రు? ఎవరు ఆథరైజ్ చూపి నాకు లెటర్ ఇచ్చిరేమో కదా నీకు.
చెప్పు సార్, నేను ఆపుతాను, ఆపలేవు.
చూపి, నీకు చూపి, ఎవరు ఆర్డర్ చూపాలి కదా నీకు జెండాలు వాతమని.
నేను పైసలు తెచ్చి దండ కట్టి బాగా దౌర్జన్యం కూడా సార్.
యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ
అవు, సెవెంటీ తర్వాత
ఇవాళ మేము
ప్రకారం సిక్స్టీ ఫోర్ ప్రకారం.
అమౌంట్ కట్టే కదా కట్టిండు.
చెప్తున్నాము మేము చెప్తున్నాము ఇవాళ మిమ్మల్ని మీ అధికారులను పంపించేసి ఆ జెండాలను తొలగించండి.
మరి
సాయంత్రం వరకు తొలగించకపోతే రేపు నీ బ్యాంకులో ఇంకా ఘోరంగా ఉంటుంది. నువ్వు సాయంత్రం
ఆత్మహత్యలు చేసుకోవాలి, చచ్చిపోతాను పేరు మీద ఆత్మహత్యలు చేస్తాం తలకమ్మని అందరం కలిసి.
సరే తొలగించి ఇప్పుడు వెళ్ళి పంపించండి మీరు. మంచి సార్ కాదు, సీరియస్ ఉంటుంది చెప్తున్నాను. ఇప్పుడు తొలగించేది.
లేదంటే లేదంటే మీ పై అధికారులను పిలవండి, మేము ఇక్కడ ఊరేసుకొని చచ్చిపోతామంటే వాళ్ళ.
మాట్లాడు, నీకు ఎవరు చెప్పారు?
ఇప్పుడు ఆత్మహత్య చేసుకో, మందు తాగి చచ్చిపోతాం, అర్థం కాదు.
ఆర్డర్స్ ఎవరు చెప్పారు? మాట్లాడు. ఆర్డర్స్ ఎవరు చెప్పారు? మాట్లాడు.
పురుగుల మందు తాగి చచ్చిపోతాము. ఫోన్ చేయి.
ఉందా మంది మొన్న నుంచి ఇదే ఘోష ఉంది. ఆ ట్రాక్టర్లో కూడా అదే ఘోష ఉంది.
వీళ్ళేమన్నా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ సార్? ఎర్ర జెండాలు పట్టుకొని తిరగడానికి వీళ్ళేమన్నా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ?
ఎన్ని కిస్తులు కట్టినా మొత్తం బాకీ ఉన్న బాకీ లేదు.
ఆ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ ఎర్ర జెండాలు పట్టుకొని తిరుగుతాం బ్యాంకర్ కదా సార్, వీళ్ళు ఆఫీసర్లు కదా.
ఒక్కొక్కరు ఐదు ఐదు కిస్తులు కట్టినా కూడా రెండు లక్షలు తొమ్మిది లక్షలు చూపిస్తారు మళ్ళీ.
ఆఫీసర్లు జెండాలు పట్టుకొని తిరగడం ఏంది? చంపేస్తారా మరి?